రేపే సోమవారం, అలానే అమావాస్య కూడా. Repu సోమవారం అలానే పొలాల అమావాస్య. అయితే సోమవారంతో కలిసి వచ్చిన అమావాస్యని somavathi amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే Repu somavathi amavasya రోజున కేవలం snanam chese nitilo idi ఒక్కటి veskoni cheste chalu. ఇక అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి ఒక్క నిమిషంలోనే అదృష్టం పడుతుంది. అంతేకాదు, కటిక దరిద్రులు అయిన కోటీశ్వరులుగా మారుతారు. నాలుగు వైపుల నుండి ధనం వస్తూనే ఉంటుంది. ఎందుకంటే Repu Chala పవిత్రమైనటువంటి somavathi amavasya. దీనిని పొలాల అమావాస్య అంటారు. పొలాల అమావాస్య అంటే ముఖ్యంగా గ్రామ దేవతలకి చాలా ఇష్టం. ఈ పొలాల అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలు అనేవి మన జీవితంలో ఎంతటి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు ఉన్నా, చెడు ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. పొలాల అమావాస్య రోజున ఏ చిన్న పరిహారం చేసినా సరే అది విపరీతమైనటువంటి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఈ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చిన శ్రావణ అమావాస్య లేదా పొలాల అమావాస్య లేదా somavathi amavasya ఇలా అన్నీ కూడా కలిసి ఒకే రోజు రావటం వల్ల ఈ అమావాస్యకి చెప్పలేనంత గొప్ప శక్తి అనేది ఏర్పడుతుంది. మరి పవిత్రమైనటువంటి అమావాస్య రోజున చేసే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి snanam అనేది మీ జీవితాన్ని మారుస్తుంది. ఎంతటి దరిద్రమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్న వారైనా సరే ఆ దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగించగల శక్తి అనేది ఈ అమావాస్యకి ఉంటుంది. ఈ somavathi amavasya రోజున పరమశివుణ్ణి తప్పకుండా పూజించాలి. కనీసం ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించినా సరే ఎన్నో జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. కోటి పాపాలు కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుంది. మీకు వీలైతే గనక శివాలయానికి వెళ్ళి 9 ప్రదక్షిణలను చేసి ఈ ప్రత్యేకమైన somavathi amavasya రోజున రుద్రాభిషేకాన్ని చేయించటం కానీ లేదా పంచామృతాలతో అభిషేకాన్ని చేయించటం కానీ చేయాలి. ఇలా చేస్తే కోటి పాపాలు తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతారు. కటిక దరిద్రాలు అనుభవిస్తున్న అపర కుబేరులుగా మారిపోతారు. శని దోషాలు పట్టి పీడిస్తున్న ఆ బాధలు, ఆ పీడల నుండి కూడా విముక్తిని పొందుతారు. సోమవారంతో కలిసి వచ్చిన somavathi amavasya, శ్రావణ మాసంలో వచ్చిన శ్రావణ amavasya, అలానే పొలాల amavasya, ఇలా ఎంతో ప్రత్యేకమైనటువంటి తిథితో కలిసి వచ్చింది ఈ యొక్క శ్రావణ amavasya. ఈ amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. ఇక మనం ఎన్నో పూజలు చేసినా రాని పుణ్యఫలితం అనేది ఈ amavasya రోజున ఒక్క పూజ చేసినా, ఒక్క పరిహారం చేసినా, ఒక్క దీపాన్ని వెలిగించినా వస్తుంది. అయితే ఇక ముఖ్యంగా పరమశివునికి ఇష్టమైన జిల్లేడు ఆకుపైన పిండి దీపాన్ని వెలిగించాలి. జిల్లేడు ఆకుపైన పిండి దీపాన్ని వెలిగించి పరమశివునికి సమర్పించాలి. ముఖ్యంగా ఈ amavasya రోజున పోలేరమ్మకి లేదా మన గ్రామ దేవతలకి అంటే పెద్దమ్మ తల్లి, పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి వంటి గ్రామ దేవతలకి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టి నిమ్మకాయల మాలను సమర్పించి వేపరీలలు, పసుపు కుంకుమను సమర్పిస్తే గనక మీ యొక్క పసుపు కుంకుమలు కలకాలం చల్లగా ఉంటాయి. మీ భర్త ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు. అంతేకాదు మీ దాంపత్య జీవితంలో ఉండే గొడవలు కూడా తొలగిపోతాయి. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి శ్రావణ amavasya రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ snanam అనేది కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులను వేసుకుని చేయటం వల్ల మన దరిద్రాలు తొలగిపోతాయి. ఒంట్లో ఉండే చెడే కాదు, జాతకంలో ఉండే జాతక దోషాలు, గ్రహ దోషాలు సైతం తొలగిపోతాయి. మన భారతీయ సంస్కృతి ప్రకారం ప్రతినిత్యము కూడా snanam చేయటం అనేది చాలా సహజం. అంతేకాదు snanam చేయటం వల్ల ఒంటిపై ఉండే చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. అలానే snanam ప్రతినిత్యము చేయటం అనేది సర్వసాధారణం. snanam చేయకుండా ఉండటం వల్ల అనారోగ్యం సంభవిస్తుంది. అలానే snanam చేయటం వల్ల శరీరం శుభ్రం అవటమే కాదు, ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ మీరు snanam chese nitilo ఇవి కలుపుకొని ప్రత్యేకమైన amavasya రోజు చేయటం వల్ల ఖచ్చితంగా అదృష్టాన్ని మీరు చవి చూస్తారు. అదృష్టం అనేది కలిసి వస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం స్నానానికి కూడా ఎంతో గొప్ప స్థానం ఉంది అని పండితులు వివరిస్తున్నారు. ప్రతిరోజు snanam చేయటం అనేది సర్వసాధారణం. snanam చేయటం వల్ల అనేక రకాల దరిద్రాలు తొలగిపోతాయి. మీరు snanam chese nitilo తులసి ఆకులను వేసుకొని snanam చేయటం వల్ల ఒత్తిడి, ఆందోళన అనేవి దూరమైపోతాయి. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. అంతేకాదు, దురద వంటి చర్మ సమస్యలు కూడా దూరమవుతాయి. శరీరంలో నెగటివ్ ఎనర్జీ దూరమైపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. అంతేకాదు, నీటిలో పసుపు కలుపుకొని snanam చేయటం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. చర్మ సమస్యలతో పాటు నెగిటివ్ ఎనర్జీ కూడా దూరం అవుతుంది. మీలో రిలాక్స్డ్ అంటే రిలాక్స్ అనేది ఎక్కువగా జరుగుతుంది. అంతేకాదు, పసుపుని snanam chese nitilo Repu somavathi amavasya రోజు కలుపుకొని snanam చేయటం వల్ల మీలో లీడర్షిప్ అనే క్వాలిటీస్ కూడా పెరుగుతాయి. అంటే 10 మందిలో మీరు ఒక గొప్ప వ్యక్తిగా ఉండడానికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేవి కూడా దూరమైపోయి అదృష్టం అనేది పెరుగుతుంది. పసుపు అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. మన జాతకరీత్యా ఏవైనా దోషాలు ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. అంతేకాదు, పసుపు అనేది దరిద్రాన్ని, జాతక దోషాలను, గ్రహ దోషాలను తొలగిస్తుంది. పసుపు ప్రతి శుభకార్యంలో వాడుతూ ఉంటాము. చర్మంపై ఉండే చిన్న చిన్న సూక్ష్మజీవులను తొలగిస్తుంది. మన కంటికి కనిపించని, మన చుట్టూ ఉండి మనకు హాని కలిగించే నెగటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తుంది. అంతేకాదు, మనకు రాబోయే చెడును కూడా తొలగిస్తుంది పసుపు నీటి snanam. ఇక అదేవిధంగా రేపు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ లేదా సోమవతి లేదా పొలాల అమావాస్య రోజున snanam chese nitilo లావెండర్ ఆయిల్ని కొద్దిగా వేసుకొని snanam చేస్తే గనక మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది. నెగిటివ్ ఆలోచనలు తగ్గిపోతాయి. snanam chese nitilo చిటికెడు ఉప్పు వేసి చేయటం వల్ల గ్రహ దోషాలు తొలగిపోయి అదృష్టం అనేది పెరుగుతుంది. అలానే గులాబీ రేకులు, ఈ గులాబీ రేకులను వేసుకొని snanam చేయటం వల్ల మీ యొక్క జీవితంలో శాంతి అనేది పెరుగుతుంది. అంతేకాదు, చర్మ సౌందర్యం కూడా పెరుగుతుంది. అలానే యవ్వనంగా కూడా కనిపిస్తారు. వైవాహిక జీవితంలో సఖ్యత అనేది నెలకొంటుంది. అదేవిధంగా తేనె కలిపి snanam చేస్తే గనక ఆర్థిక సంక్షోభాల నుంచి బయటపడతారు. ఇలా రేపు ప్రత్యేకమైనటువంటి శ్రావణ సోమవారం రోజున snanam chese nitilo వీటిలో ఏ ఒక్కటి మీరు snanam chese nitilo కలుపుకొని snanam చేసినా సరే జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే ఇంట్లో చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నాయి, ఏ పని చేసినా కలిసి రావట్లేదు, అసలు విజయాలు అనేవి కలగడం లేదు, ఏది తలపెట్టినా అది వెనుకబడిపోతూ ఉంది లేదా అపజయం కలుగుతూ ఉంది అని అనుకుంటూ ఉంటారు కదా. అలా మీరు ఏమైనా అనుకుంటే రేపు ఎంతో పవిత్రమైనటువంటి somavathi amavasya రోజున బెల్లంతో ఈ పరిహారం చేయండి. kotla అప్పు అయినా సరే తీరిపోతుంది. అంతేకాదు మీరే అప్పును ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. బెల్లం అనేది ప్రతి శుభకార్యంలోనూ ఉపయోగిస్తారు. బెల్లంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. బెల్లం అనేది రక్తహీనతను తొలగిస్తుంది, రక్తాన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తుంది శరీరంలో. కాబట్టి బెల్లం ఆర్థిక కష్టాలను కూడా తొలగిస్తుంది. బెల్లం శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా మంచి ఫలితాలను కలిగింపజేస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది బెల్లం. అనారోగ్య సమస్యలను కూడా తొలగిస్తుంది బెల్లం. అలాంటి బెల్లంతో రేపు somavathi amavasya రోజున ఈ పరిహారం చేస్తే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు బెల్లంతో ఈ పరిహారాన్ని గనక రేపు పవిత్రమైనటువంటి somavathi amavasya రోజున చేస్తే kotla అప్పు అయినా ఖచ్చితంగా తీరిపోతుంది, మెల్లమెల్లిగా తీరుతూ వస్తుంది. ఈ పరిహారం కోసమని ఒక బెల్లం ముక్కను తీసుకోండి. అది కాస్త పెద్ద సైజులో ఉండేలా చూడండి. ఇక ఆ బెల్లం ముక్క పైన మీకు ఎంత అప్పు అయితే ఉందో ఆ అంత అప్పుని ఆ బెల్లం పైన రాయండి. అలా రాసి ఒక ప్లేట్లో పెట్టేసి మీ ఇంట్లో పరమశివుని ఫోటో కానీ శివలింగం కానీ ఉంటే ఆ పరమశివుని ఫోటో ముందు కానీ శివలింగం ముందు కానీ ఆ బెల్లాన్ని పెట్టి ఓం నమఃశివాయ అని పంచాక్షరి మంత్రాన్ని 3 సార్లు జపించి మీ అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని వేడుకొని ఆ తరువాత ఆ బెల్లాన్ని పారే నీటిలో వదిలివేయండి. ఈ amavasya రోజే ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీకు ఉండే అప్పులు బెల్లం కరిగినట్లుగా కరిగిపోతాయి. మెల్లిమెల్లిగా మీ అప్పులు తీరుతూ వస్తాయి. అదేవిధంగా మీ ఇంటికి ఏదైనా దృష్టి తగిలింది అనిపిస్తే గనక ఈ amavasya రోజున ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఇంటికి తగిలిన దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఒంటికి తగిలిన దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇంతకీ ఇంటి గుమ్మానికి ఏది కట్టాలి అంటే గనక ముందుగా కలబంద గురించి తెలుసుకోవాలి. ఈ కలబంద అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ కలబంద అనేది దైవాంగికమైనటువంటిది, దైవశక్తితో కూడి ఉంటుంది. దేవతలకి కలబంద మొక్క అంటే చాలా ఇష్టం. దరిద్రాన్ని చాలా సులువుగా తొలగిస్తుంది కలబంద మొక్క. ఈ మొక్కతో అమావాస్య రోజుల్లో చేసే పరిహారం అనేది అది తప్పకుండా వారి దరిద్రాన్ని తొలగిస్తుంది, ధనవంతులుగా మారుస్తుంది. కలబంద మొక్కతో చేసిన ఈ యొక్క ప్రత్యేకమైన పరిహారం అనేది మీ ఇంటికి ఎంతటి ఘోర పిశాచ పట్టినా తొలగిస్తుంది, ఎంతటి నరదృష్టి ఉన్నా తొలగిస్తుంది. నరుల ఏడుపుకి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరుల ఏడుపుని కూడా తొలగించగల అద్భుత శక్తి ఉంటుంది కలబందలో. అంతేకాదు, ఎలాంటి నీరు లేకుండా మట్టి లేకుండా 6 నెలల పాటు జీవించే శక్తి కలబందకి ఉంటుంది. గాలిలో ఉండే ఏ నెగిటివిటీనైనా క్షణాలలో తొలగించే అద్భుతమైనటువంటి దైవశక్తి ఉంటుంది కలబందలో. ఈ కలబంద అనేది లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీ మాతల యొక్క కలయికగా పిలువబడుతుంది. ఈ కలబంద మొక్కతో మనం ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున కలబంద మొక్కను తెచ్చి ఇంట్లో ఈశాన్యం దిక్కున పెంచుకోవాలి. అలానే ఈ కలబంద మొక్కని ఇంటి గుమ్మానికి ఎర్రని దారంతో వేలాడదీయాలి. అదేవిధంగా కలబంద మొక్కకి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి కర్పూర హారతిని ఇచ్చి ధూపం వేసి ఆ కలబంద మొక్కను ఈశాన్యం దిక్కులో పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే చెడు దోషాలు తొలగిపోతాయి. అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఇంట్లో సిరుల వర్షం కూడా కురుస్తుంది. అంతేకాదు, ఈ ప్రత్యేకమైనటువంటి somavathi amavasya రోజున బీరువాలో ఇది పెడితే చాలు, ధనం అనేది వరదలా దోసుకు వస్తుంది. ధన ప్రవాహాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. ఇందులో ఏ పరిహారం చేసినా మీ జీవితం అనేది మారడం ఖాయం. దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సకల దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. అష్ట కష్టాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈ ప్రత్యేకమైన అమావాస్య రోజున ఏ పరిహారమైనా సరే మీ దరిద్రాన్ని తొలగిస్తుంది, మీకు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా బీరువా అనేది కూడా చాలా ప్రత్యేకమైనటువంటిది. మన ఇంట్లో డబ్బు, బంగారం, విలువైన వస్తువులు, అదేవిధంగా విలువైనటువంటి పట్టు చీరలు, నగలు వంటి వాటిని బీరువాలో పెడుతూ ఉంటాము. అలాంటి బీరువా అనేది పరిశుభ్రంగా సరైన దిశలో ఉండి ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలను అందుకుంటే గనక ఇక అలాంటి బీరువాలో ధనానికి లోటు ఉండదు, ధన ప్రవాహం అనేది జరుగుతుంది. ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క శ్రావణ అమావాస్య రోజున బీరువాను తప్పకుండా శుభ్రంగా శుచిగా ఉంచుకోవాలి. బీరువా చుట్టూ ఎలాంటి చెత్త చెదారం, డస్టు, బూజు వంటిది లేకుండా చూసుకోవాలి. బీరువాని పొరపాటున కూడా ఉత్తర దిక్కు అలానే నైరుతి దిక్కు, బీరువాని ఉత్తర దిక్కున పెట్టకూడదు, కానీ నైరుతి దిక్కున పెట్టవచ్చు. ఆగ్నేయ దిక్కున, వాయువ్య దిక్కున అస్సలు పొరపాటున కూడా పెట్టకూడదు. ఈ మూడు దిక్కుల్లో పెడితే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇంట్లోకి ధనం వచ్చినట్టే వస్తుంది, ఖర్చు అయినట్టే అయిపోతుంది. వృధా ఖర్చులు అనేవి పెరుగుతాయి. ఇక ఆర్థికంగా రకరకాల సమస్యలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. కనుక మీరు పొరపాటున కూడా బీరువాని ఈ మూడు దిక్కుల్లో పెట్టకూడదు. ఒకటి ఉత్తరం, ఒకటి వాయువ్యం, ఇంకొకటి ఈశాన్యం, ఆగ్నేయం. ఈ మూడు దిక్కుల్లో పెట్టకూడదు. వాయువ్య దిక్కున అస్సలు పెట్టకూడదు. వాయువ్య దిక్కున బీరువాని పెడితే గాలిలాగా డబ్బు ఖర్చయిపోతూనే ఉంటుంది. అలానే ఆగ్నేయ దిక్కున బీరువాని పెడితే గనక అగ్గి మండినట్టుగా బీరువాలో డబ్బు ఎప్పుడూ ఖర్చవుతూనే ఉంటుంది. మనం ఎంత సంపాదించినా పన్నీరులో కలిపినటువంటి బూడిదలాగే ఉంటుంది. అలానే ఈశాన్య దిక్కున బీరువాని పెడితే గనక వాటర్ ఎప్పుడు అంటే ప్రవహించే నదీ ప్రవాహంలా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు నీటిలో ధనం కొట్టుకుపోయినట్టుగా ఉంటుంది. కనుక ఈ మూడు దిక్కుల్లో పెట్టకూడదు. మరి ఏ దిక్కున పెట్టాలి అంటే నైరుతి దిక్కున పెట్టాలి. ఎప్పుడైనా బీరువా యొక్క తలుపులు తెరవగానే తూర్పు వైపుకు చూస్తూ ఉండాలి. అలా తూర్పు వైపుకి బీరువా చూస్తూ ఉంటే బీరువాలోకి అంటే మనం బీరువా డోర్ని తెరవగానే వెంటనే ఖాళీగా ఉన్న ప్రదేశంలో కుబేరుడు వెళ్ళి కూర్చుంటాడు. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి నియమాలు బీరువా విషయంలో తప్పకుండా పాటించాలి. ఇలా పాటిస్తూ బీరువాలో ఇవి అమావాస్య రోజున తప్పకుండా పెట్టాలి. అందులో కొద్దిగా దొడ్డుప్పు, కొద్దిగా కొన్ని కొన్ని గింజలు, అవి కూడా తామర గింజలు. ఆ తామర గింజలు పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని వేసి అందులోనే ఒక చిన్న శ్రీఫలాన్ని కూడా వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంట్లో బీరువాలో పెట్టండి అమావాస్య రోజున. అలానే ఆ మూటను బీరువాలో పెట్టిన తర్వాత ఆ మూటకి ధూపాన్ని వెయ్యాలి. బీరువాకి కూడా ధూపాన్ని వెయ్యాలి. అదేవిధంగా కుబేరస్వామి ధనానికి అధిపతి. మనం ఎప్పుడైనా సరే తూర్పు వైపుకి బీరువా తెరవగానే తూర్పు వైపుకి చూస్తూ ఉండాలి అని అనుకుంటారు చాలామంది. కానీ తూర్పు వైపుకి బీరువా అనేది చూడకూడదు. ఎందుకంటే తూర్పు వైపుకి దేవుళ్ళ ఫొటోస్ చూస్తున్నాయి కదా, అది శుభప్రదమైనటువంటిదే కదా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి అది సత్యం కాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి.
బీరువాని ఎప్పుడైనా సరే నైరుతి దిక్కున పెట్టాలి, అంటే ఉత్తర దిక్కుకు చూడాలి. మనం ఎప్పుడైనా బీరువాని తెరిచిన వెంటనే ఉత్తర దిక్కుకి బీరువాని చూడాలి. ఉత్తర దిక్కుకి బీరువా తలుపులు తెరవగానే బీరువా అనేది ఉత్తర దిక్కున ఉండటం వల్ల కుబేరస్వామి బీరువాలో కూర్చుంటాడు. కుబేరస్వామి ధనానికి అధిపతి. ధనానికి అధిపతి అయినటువంటి కుబేరస్వామి బీరువాలో కూర్చోవటం వల్ల ఇంట్లో అసలు ధనానికి లోటు అనేది ఉండదు. విపరీతమైన ధనం కలిసి వస్తుంది. వద్దన్నా సరే కోరుకున్నంత ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. కనుక బీరువా విషయంలో ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. ఇక ఎంతో ప్రత్యేకమైన పవిత్రమైనటువంటి శ్రావణ somavathi amavasya లేదా ఎంతో శక్తివంతమైనటువంటి ఈ యొక్క amavasya పొలాల అమావాస్యగా కూడా పిలువబడుతుంది. ఈ amavasya రోజున చేసే ఈ పరిహారాలు, పూజలు అనేవి ఖచ్చితంగా మీ జీవితాన్ని మారుస్తాయి, దరిద్రాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని తీసుకువస్తాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైన amavasya రోజున snanam chese nitilo ఏవి veskoni చేయాలి అని. ఈ snanam అనేది మీ శరీరాన్ని శుద్ధి చేస్తుంది, కొత్త ఉత్తేజాన్ని తెచ్చిపెడుతుంది, కొత్త కొత్త మంచి ఆలోచనలను తెచ్చిపెడుతుంది, విజయం వైపు అడుగులు వేసే ఆలోచనలను ఖచ్చితంగా తెచ్చిపెడుతుంది. అంతేకాదు, మీపై ఉండే నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషం వల్ల మీరు ఎప్పుడైనా సరే లేజీగా ఉన్నట్లు అనిపిస్తే వెంటనే snanam chese nitilo గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసుకుని చేయాలి. ఇలా చేయటం వల్ల కూడా మీకు ఉండే నొప్పుల సమస్యలు కూడా, అంటే ఒళ్ళు నొప్పులు ఉంటాయి కదా, అవి కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.